నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. కథానాయకుడెవరో తెలుసా? సాక్షాత్తు అగ్నిదేవుడు. మనందరికీ అగ్ని అంటే శక్తి, పవిత్రత గుర్తొస్తాయి. కానీ ఆయన విషయంలోనే ఓ పెద్ద వైరుధ్యం ఉంది. అదేంటో చూద్దాం.
అసలు ఆ వైరుధ్యమేంటో తెలుసుకోవాలనుందా? చూడండి, అంత పవిత్రమైన అగ్నిదేవుణ్ణి సర్వభక్షకుడు అని కూడా పిలుస్తారు. అంటే కనిపించిన ప్రతిదాన్ని తినేసేవాడు అనర్థం. పవిత్రతకు సర్వాన్ని భక్షించడానికి సంబంధమేంటి? ఈ ప్రశ్నే మన ఈరోజు చర్చకు మూలం.
సరే, మరి ఈ సర్వభక్షకుడు అనే పేరు ఎలా వచ్చిందో ఆ రహస్యాన్ని తెలుసుకోవాలంటే మనమిప్పుడు mahabharata లోకి వెళ్ళాలి. అక్కడుంది అసలు కథ.
ఈ కథ మనకు బాగా అర్థం కావాలంటే ముందుగా ఇందులో ఉన్న ముఖ్య పాత్రలెవరో చూద్దాం. ఒకరు చాలా శక్తిమంతుడైన భృగుమహర్షి, ఆయన భార్య పులోమ. ఆ తరువాత మన కథలో కీలకమైన అగ్నిదేవుడు. ఇక విలన్గా పులోముడు అనే ఒక రాక్షసుడు. చివరిగా ఈ కథను ఒక మలుపు తిప్పే సృష్టికర్త బ్రహ్మ.
సరే, ఇక అసలు కథ మొదలు పెడదాం. అసలు ఈ గొడవకు కారణమైన ఆ సంఘటనేంటో ఇప్పుడు చూద్దాం.
కథ మొదలైనప్పుడంతా చాలా ప్రశాంతంగా ఉంది. భృగుమహర్షి ఒక ముఖ్యమైన పనిమీద ఆశ్రమం నుంచి బయటకు వెళ్లాల్సొచ్చింది. కాని ఆయన భార్య పులోమ గర్భవతి. మరి ఆమెని ఎవరికప్పగించి వెళ్ళాలి? అప్పుడాయనకొక ఆలోచనొచ్చింది. ఆశ్రమంలో ఎప్పుడూ వెలుగుతూ ఉండే పవిత్రమైన యజ్ఞాగ్ని ఉంది కదా, దానికి సాక్షాత్తు అగ్నిదేవుడే అధిపతి. ఆయనకన్నా నమ్మకమైన రక్షకుడెవరుంటారు అనుకొని తన భార్యను అగ్నిదేవుడి సంరక్షణలో ఉంచి ఆయన బయటకు వెళ్ళాడు. అయితే ఆ ప్రశాంత వాతావరణం ఎంతోసేపు నిలవలేదు. భృగుమహర్షి వెళ్ళిన కాసేపటికే పులోముడు అనే రాక్షసుడు ఆశ్రమంలోకి వచ్చాడు. అతని ఉద్దేశమేంటంటే, పూర్వం పులోమ తండ్రి ఆమెను ఈ రాక్షసుడికే ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడట. కాని తర్వాత భృగుకిచ్చి పెళ్లి చేశారు. ఆ పాత పగతో ఇప్పుడామెను ఎత్తుకుపోవాలని వచ్చాడు.
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఆ రాక్షసుడు తెలివిగా నేరుగా అగ్ని దగ్గరికే వెళ్ళాడు. వెళ్ళి, ఓ అగ్నిదేవా, నువ్వు అన్నిటికీ సాక్షివి కదా, నిజం చెప్పు, ఈమె భృగుమహర్షి భార్యేనా అని అడిగాడు. ఒక్క క్షణం ఆలోచించండి, అగ్నిదేవుడి పరిస్థితి ఎంత దారుణంగా ఉండో. ఒక పక్క భృగువు నమ్మకం, మరోపక్క రాక్షసుడు అడుగుతున్న ప్రశ్నకు నిజం చెప్పాలన్న ధర్మం. ఏం చెయ్యాలిప్పుడు?
ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. దైవిక చట్టం ప్రకారం అగ్ని ఒక సాక్షి. ఎవరైనా సాక్షిని సూటిగా ప్రశ్నించినప్పుడు నిజం చెప్పడం వాళ్ల విధి. అబద్ధం చెప్పకూడదు, అది పెద్ద పాపం. అంటే అగ్నిదేవుడికిప్పుడు వేరే దారి లేదు. నిజం చెప్పాలా వద్దా అనేది ఆయన ఇష్టం కాదు, అది ఆయన ధర్మం. అందుకే ఇది ధర్మసంకటం.
సరే, ధర్మాన్ని పాటించిన అగ్నిదేవుడికి ఎలాంటి ఫలితం దక్కిందో, దానివల్ల ఎంత వినాశనం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
ఇక అగ్ని తన ధర్మాన్ని పాటించి నిజం చెప్పేశాడు. అంతే, ఆ రాక్షసుడు వెంటనే పులోమను ఎత్తుకుని ఒక పంది రూపం ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆ హఠాత్పరిణామానికి భయానికి పులోమ గర్భంలో ఉన్న శిశువు జారి కింద పడిపోయింది. ఆ బాబు పేరే చ్యవనుడు. కాని ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. ఆ పసికందు పుడుతూనే సూర్యుడులాంటి తేజస్సుతో ప్రకాశించాడు. ఆ వెలుగుకి రాక్షసుడి కళ్ళు కనపడలేదు. పట్టు తప్పి పులోమతో పాటు కిందపడి భస్మమైపోయాడు. చూడండి, పుడుతూనే ఎంతటి శక్తి! ఇంతలో భృగు మహర్షి తన పని ముగించుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. వచ్చి చూస్తే తన భార్య ఏడుస్తూ కనిపించింది. జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. తన భార్యలు అపహరించడానికి కారణం అగ్నిదేవుడు నిజం చెప్పడమే అని తెలియగానే ఆయనకు పట్టరాని కోపమొచ్చేసింది.
ఆ కోపంలో, ఆ ఆవేశంలో ఆయన ఆలోచించలేదు. వెంటనే అగ్నిదేవుణ్ణి శపించాడు. ఆ శాపమేంటంటే, ఇకనుంచి నువ్వు పవిత్రమైనది, అపవిత్రమైనది అనే తేడా లేకుండా నీకు కనిపించిన ప్రతిదాన్ని భక్షించేవాడివిగా మారిపో.
ఒకరి కోపం, ఒకరి శాపం ఇప్పుడు మొత్తం విశ్వానికే ఎలా సంక్షోభంగా మారిందో చూడండి.
ఆ శాపం వినగానే అగ్నిదేవుడికి గుండె ఆగినంత పనైంది. ఏంటిది, నేను నా ధర్మాన్ని పాటిస్తే నాకింత పెద్ద శిక్ష అని చాలా బాధపడ్డాడు. ఆయన వాదనలో కూడా న్యాయముంది. ఒకవేళ నేను అపవిత్రమైన వాటిని కూడా తినడం మొదలుపెడితే యజ్ఞాల్లో మీరిచ్చే హవిస్సుల్ని దేవతలకు ఎలా చేర్చగలను? నా పవిత్రత పోతే యజ్ఞాలకే అర్థముండదు, మొత్తం లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయి కదా అని చెప్పాడు. ఆ బాధతో, ఆ నిరసనతో ఆయన తన అగ్నిస్వరూపాన్ని మొత్తం విశ్వం నుంచి మాయం చేసేశాడు.
ఒక్కసారి ఆలోచించండి, అసలు అగ్ని లేకుండా ప్రపంచం ఎలా ఉంటుంది? యజ్ఞాలు, యాగాలు అన్నీ ఆగిపోయాయి. దేవతలకు నైవేద్యాలందట్లేదు. భూలోకంలో మనుషులు చేసే పూజలు దేవతలకు చేరట్లేదు. మూడు లోకాలు భయంతో, చీకటితో నిండిపోయాయి. దేవతలు, మనుషులు అందరూ నిస్సహాయులుగా మిగిలిపోయారు. అప్పుడర్థమైంది అందరికీ అగ్నిదేవుడి విలువ ఏంటో. ఇక ఈ సమస్యను పరిష్కరించడానికి స్వయంగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ గందరగోళం చూసి దేవతలు, ఋషులు అంతా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి పరుగెత్తారు. బ్రహ్మ వెంటనే అగ్నిని పిలిపించాడు. ఆయనకు ఒక విషయం స్పష్టంగా తెలుసు. భృగుమహర్షిలాంటి గొప్ప ఋషి ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోవడం అసాధ్యం. మరిప్పుడు పరిష్కారమేంటి? ఇక్కడే బ్రహ్మదేవుడి గొప్పతనం మనకు కనిపిస్తుంది. ఆయన ఒక అద్భుతమైన మార్గం చూపించాడు. అగ్నితో ఇలా అన్నారు: భృగువు శాపం ప్రకారం నువ్వు సర్వాన్ని భక్షించడం నిజం, అది జరిగి తీరుతుంది. కాని నేను నీకొక వరం ఇస్తున్నాను. నీ జ్వాలలు తాకిన ప్రతీది, అది ఎంత అపవిత్రమైనదైనా సరే పవిత్రమైపోతుంది. నువ్వు దేన్ని కాల్చినా అది శుద్ధి అయిపోతుంది. చూసారా, శాపాన్ని మార్చకుండానే దాన్ని ఒక వరంగా ఎలా మార్చేశారో? శాపముంది, కాని దాని ప్రభావం పూర్తిగా మారిపోయింది.
అలా అగ్నిదేవుడి స్వభావం శాశ్వతంగా మారిపోయింది. ఆయన ఇప్పుడు ఒకేసారి సర్వభక్షకుడు, అంటే అన్నింటినీ తినేవాడు, అదే సమయంలో పరమపావనుడు, అంటే అన్నింటినీ శుద్ధి చేసేవాడు. మనమీ కథ మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం ఇదే. అగ్నిదేవుడికి ఆ పేరు ఎలా వచ్చిందంటే భృగు శాపం వల్ల. కాని ఆ పేర్లోనే ఒక గొప్ప వరం ఎలా దాగి ఉందంటే అది బ్రహ్మదేవుడి దయవల్ల. కాబట్టి ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయం ఇదే. అగ్నిది ఒక ద్వంద్వ స్వభావం. ఒకవైపు నాశనం చేసేవాడిలా కనిపించినా మరోవైపు పవిత్రపరిచేవాడు కూడా ఆయనే. దహించడం ద్వారానే శుద్ధి చేస్తాడు. ఈ వైరుధ్యమే అగ్నిదేవుడి గొప్పతనం.
ఈ కథ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది కదా. ధర్మం కోసం చెప్పిన నిజం కూడా కొన్నిసార్లు ఇంత పెద్ద వినాశనానికి కారణం కావచ్చు. అలాంటప్పుడు అసలు సత్యమంటే ఏంటి? దానివల్ల వచ్చే ఫలితాలకు బాధ్యత ఎవరిది? చెప్పినవాళ్లదా, విన్నవాళ్లదా, లేక విధిదా? దీని గురించి ఖచ్చితంగా ఆలోచించండి.